విపత్తుగా ప్రకటించవచ్చు చేయాలనుకుంటే.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ కృష్ణా నది ముంపు దగ్గర నుంచి మనం గట్టెక్కగలిగామా? విజయవాడ ఒక రకంగా గట్టెక్కగలిగిందా? కృష్ణా నది ప్రవాహానికి అమరావతి మీద చేస్తున్న రాజకీయ విమర్శలకి అసలు ఏమన్నా లింక్ ఉందా?
కృష్ణానది మీద విషయంలో మాత్రం ఖచ్చితంగా మనం ఇరిగేషన్ స్ట్రాటజీలో అద్భుతంగా సక్సెస్ అయ్యాం.
హ్మ్.
అధికారులు అలాగే చంద్రబాబు గారిని కూడా అభినందించాలి.
హ్మ్.
ఎందుకంటే ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుని నీళ్లు వెళ్ళేదాకా చూసుకోవడం అనేది.
హ్మ్. హ్మ్.
11,40,000 క్యూసెక్కులు అంటే ఆషామాషి కాదు, పర్ఫెక్ట్గా వెళ్ళింది కిందకి.
అవును.
తద్వారా మనం ఇబ్బంది లేకుండా చూసుకోగలిగాం.
హ్మ్.
వాస్తవంగా ఇల్లు ఇళ్ళే లేచిపోవాలి, కొట్టుకుపోవాలి.
అవును. అవును.
అలాంటి స్టేజీ నుంచి ఊరు ఊరే లేచిపోవాల్సిన పరిస్థితి.
హ్మ్.
కాబట్టి అది అతి పెద్దదైనటువంటిది. దానికి అదృష్టం వల్ల మనకు కలిసి వచ్చింది ఏంటంటే కనీసం మీకు ఓ 1,00,000 ఇల్లు లెగిసిపోయాయి.
హ్మ్.
ఈ రిటైనింగ్ వాల్ కట్టడం వల్ల ఇళ్లకి సంబంధించి అంత ప్రాబ్లం రాల.
హ్మ్. అంటే విజయవాడ మెయిన్ సిటీయే డ్యామేజ్ అయ్యి ఉండేదేమో ఒకవేళ కృష్ణానది కృష్ణానది పొంగితే.
కృష్ణానది డ్యామేజ్ మెయిన్ సిటీ అవ్వదు,
హ్మ్.
మెయిన్ సిటీకి అవ్వదు.
హ్మ్.
దాంట్లో ఎక్కువగా జరిగేది ఏంటంటే కృష్ణలంక, వన్ టౌన్ జోలికి రాదు, కృష్ణలంక
వన్ టౌన్. హ్మ్. అదే. హ్మ్. అంటే ప్రకాశం బ్యారేజీ కూడా ఆల్మోస్ట్ పైకి వచ్చేసినాయి కదా నీళ్ళ దగ్గరికి.
రాదు. ప్రకాశం బ్యారేజీ పైకి ఏం రాదు.
దగ్గర వరకు. హ్మ్.
ప్రకాశం బ్యారేజీ 12 అడుగులు అనేది దీని లెక్క. ఇది
అంటే మీకు ఒక అరడుగు ఎంతో తేడా కనిపిస్తుంది అంతే బ్రిడ్జ్కి దానికి ఆల్మోస్ట్.
లేదు, దూరం నుంచి చూస్తే అట్ట కనబడుద్ది.
అంతేనా? హ్మ్.
దగ్గర ఇదివరకు కూడా అప్పుడు 19.8 వచ్చినప్పుడు కూడా ఉంటుంది.
హ్మ్.
అది మామూలుగా ఏంటంటే 5 అడుగులు 6 అడుగులు తేడా కనబడుతుంది.
హ్మ్.
ఇది 22 అడుగులు ఎంతో ఉంటుంది అది తేడా.
తేడా కనిపిస్తుంది. అవును. హ్మ్. హ్మ్. మొత్తం హైట్.
అంటే ఉట్టి గేట్లే 12 అడుగులు, అంటే కృష్ణా నీళ్లు నిల్వ ఉండేదే 12 అడుగులు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ